హాయ్, హలో, నమస్తే. ఇప్పుడే బర్త్డే బాయ్ మూవీ చూసిరావడం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. అల్లు అర్జున్, వెంకట సాయి, సత్తి ఈ ఐదుగురు మంచి ఫ్రెండ్స్. అమెరికాలోనే చదువుకునే స్టూడెంట్స్. బాలు బర్త్డే కావడంతో సెలబ్రేషన్ చేసుకోవాలని ప్లాన్ చేసుకుంటారు. ఆ బర్త్డే పార్టీలో పీకల దాకా తాగి బాలుపై శృతి మించి దాడి చేస్తారు. ఆ నేపథ్యంలో బాలు చనిపోతాడు. నలుగురికి ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో దాంతో అర్జున్ సోదరుడైన లాయర్ భరత్ని పిలుస్తారు. అయితే ఆ క్రమంలో బాడీని మాయం చేసే ప్లాన్లు వేస్తుండగా ఇండియా నుండి బాలు తల్లిదండ్రులు వస్తారు. స్నేహితులు దాడి వల్లే బాలు చనిపోయాడా? బాలు డెడ్ బాడీని ఎలా మాయం చేయాలనుకున్నారు? బాలు మరణం తెలుసుకున్న తల్లిదండ్రులు ఎలా రియాక్ట్ అయ్యారు? నలుగురు స్నేహితులపై బాలు తండ్రి రియాక్షన్ ఏంటి? బాలు శవాన్ని చివరకు ఏం చేశారు? అర్జున్ సోదరుడు భరత్ ఎలాంటి వ్యూహాలు రచించాడు? ఇవన్నీ విషయాలు తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. ఇక మూవీ ఎలా ఉందంటే, బర్త్డే బాయ్కి సంబంధించిన ఎన్వైర్న్మెంట్ను ఒక పాటలో ఎక్స్టాబ్లిషన్ చేసిన డైరెక్టర్ ఎలాంటి సుత్తి లేకుండా కథలోకి వెళ్ళిపోతాడు. బాలు క్యారెక్టర్ని డెడ్ బాడీగా మార్చిన తర్వాత పండించిన ఎమోషనల్ డ్రామా వర్కౌట్ అయ్యానని చెప్పాలి. రవికృష్ణ, సమీర్ వాళ్ళ క్యారెక్టర్లు ఎంట్రీ ఇచ్చిన తర్వాత స్టోరీ మరో లెవెల్లోకి వెళ్ళిపోతుంది. మరింత క్యూరియాసిటీకి క్రియేట్ చేస్తుంది. డెడ్ బాడీ చుట్టూ పండించిన ఎమోషనల్ డ్రామా తీరు బాగుంది. ఇక సెకండ్ హాఫ్లో కొన్ని ట్విస్టులు వర్కౌట్ అయ్యాయని చెప్పాలి. అయితే కొన్ని సీన్లు కొంచెం వేగం తగ్గడంతో కథకు బ్రేకులు పడ్డట్టు, కొంచెం నిదానించినట్టు అనిపిస్తుంది. ఇక ప్రమోద్, రాజీవ్ కనకాల ఎంట్రీతో సినిమా మరో జోష్లోకి వెళ్ళిపోతుంది. ఇక ప్రీ క్లైమాక్స్ నుండి క్లైమాక్స్ దాకా వచ్చే ట్విస్టులు ఫ్యామిలీ ఆడియన్స్ను కట్టిపడేస్తాయి. చివరి ఇరవై నిమిషాలు కథను నడిపించిన తీరు దర్శకుడు ప్రతిభకు అద్దం పట్టింది. ఇక నటీనటులు పర్ఫార్మెన్స్. బిగ్ బాస్ ఫేమ్ రవికిషన్, రాజీవ్ కనకాల మాత్రమే మనకు తెలిసిన నటులు. మిగతా పాత్రలు అన్నీ కూడా కొత్తవారి అయినా పర్వాలేదు. ఏ సీన్లో కూడా తడబాటు లేకుండా మంచి పర్ఫార్మెన్స్తో ఆకట్టుకున్నారు. ఎవరి పాత్రకు వారు ఒదిగిపోయి సినిమాకి ప్లస్ అయ్యారని చెప్పాలి. ఇక రవికిషన్ క్యారెక్టర్ అయితే పూర్తి స్థాయిలో పండించాడు. సీరియస్ ఎమోషనల్ క్యారెక్టర్తో ఒదిగిపోయాడు. ఇక రాజీవ్ కనకాల అయితే కనిపించింది చాలా కొన్ని తక్కువ సీన్లు అయినా కానీ అతని పర్ఫార్మెన్స్తో అదరగొట్టాడు. ప్రతి పాత్ర ఈ సినిమాలో అట్రాక్షన్ అనే చెప్పాలి. సాంకేతిక విభాగానికి వస్తే సినిమాటోగ్రఫీ, విజువల్స్ బాగున్నాయి. బ్యాక్గ్రౌండ్ స్కోర్తో సంకీర్తన రాహుల్ చాలా సీన్లను ఎలివేట్ చేశాడు. ఇక ప్రశాంత్ శ్రీనివాస్ తన మ్యూజిక్తో సన్నివేశాలని మరింత ఎమోషనల్గా మార్చాడు. బొమ్మ భరోసా పతాకం అనుసరించిన నిర్మాణ విలువలు బాగున్నాయి. ఇక ఈ మూవీకి ప్లస్ పాయింట్స్ డిజైన్ చేసిన పాత్రలు, స్క్రీన్ ప్లేతో కథను గ్లిప్సీగా చెప్పిన విధానం, ఇక సెకండ్ హాఫ్లో వచ్చే ట్విస్టులు, కొన్ని సన్నివేశాలకు అందించిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్. ఇక ఈ మూవీకి మైనస్ పాయింట్లు అక్కడక్కడ కొన్ని సన్నివేశాలు లాగనిపించటం. మొత్తానికి బర్త్డే బాయ్ యూత్ఫుల్ ఫ్యామిలీ ఎమోషనల్తో కలిసిన ఒక మర్డరీ మిస్టరీ సినిమా. సినిమాని లవర్స్ ఒకసారి థియేటర్లో చూడొచ్చని నా అభిప్రాయం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.